బుధుడు అనే గ్రహానికి ఏ గ్రహమైన సంబంధం ఉంటే ఆ గ్రహం యొక్క కారకత్వ బంధుత్వాలలో ఖచ్చితంగా అల్పాయుష్యుని తెలియజేస్తుంది. అంటే ఈ DNA Astrology ప్రకారము బుధుని గ్రహంపై ఏ గ్రహ కర్మ రిజిస్ట్రీ ఉంటుంది అని చూస్తే శని గ్రహం యొక్క కర్మ రిజిస్ట్రీ ఉంటుంది. అంటే శని యొక్క కార్మిక్ రిజిస్ట్రీ అనేది ఈ బుధ గ్రహంపై ఉంటుంది. కాబట్టి ఈ బుధుడు అనే గ్రహము ఏ గ్రహంతో కానీ కలిసి ఉన్నా కానీ యుతి చెందినా కానీ అది 10 డిగ్రీల్లోనే, అంటే 10 డిగ్రీలు దాటి ఉంటే ఈ బుధ గ్రహం యొక్క ప్రభావం అనేది ఎక్కువ ఉండదు. కాబట్టి ఈ బుధ గ్రహం యొక్క ఆర్బిట్ అంటే ఈ బుధ గ్రహం యొక్క పరిధి ఎంతవరకు అని చూసినట్టయితే 10 డిగ్రీల వరకే ఉంటుంది. ఈ 10 డిగ్రీల్లో ఈ బుధ గ్రహము వేరే యొక్క గ్రహంతో యుతి చెందిన అంటే కంజంక్షన్ అయిన అంటే కలిసి ఉన్నా కానీ, సో ఈ బుధుడు ఏదన్నా గ్రహంతో కలిసి ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ బుధుడు ఫర్ ఎగ్జాంపుల్ కుజుడితో కలిసి ఉన్నాడు అనుకోండి. ఈ కుజుడు ఏ బంధుత్వ కారకత్వాలు వస్తాయి? కుజుడు వచ్చి కనిష్ట సోదరుడు, అంటే కనిష్ట సోదరుడు యొక్క కుటుంబ పరంపరలో, సోదరుడు లేకపోతే సోదరి అనుకోండి, యొక్క కుటుంబ పరంపరలో ఈ అల్పాయుష్యు కలిగిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అంటే ఈ బుధుడు ఈ కుజునితో కంజంక్షన్ అయి ఉండడం వల్ల, అంటే ఈ బుధుడికి గురువుకి యొక్క డిగ్రీలు వ్యవధి చూసినట్టయితే 10 డిగ్రీల లోపల ఉంటే ఇలా కనిష్ట సోదరుని కుటుంబంలో ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ పరంపరలో అల్పాయుషు కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ బుధుడు ఒకవేళ చంద్రుడితో కలిసి ఉన్నాడు అనుకోండి, ఈ చంద్రుడు అనేది తల్లి గురించి తెలియజేస్తుంది. అంటే తల్లి యొక్క కుటుంబం, అంటే తల్లి యొక్క తల్లి, తల్లి యొక్క తండ్రి, తల్లి యొక్క తమ్ముడు ఉంటే తమ్ముడు, అన్నుంటే అన్న, చెల్లుంటే చెల్లి, వాళ్ళ యొక్క కుటుంబ పరంపరలో ఖచ్చితంగా అల్పాయుషు అనేది ఉంటుంది. అంటే అల్పాయుషుతో చనిపోయిన వారు, అల్పాయుషుతో చనిపోయిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఈ బుధుడు వచ్చి చంద్రుడితో కలిసి ఉంటే అది 10 డిగ్రీస్ లోపల ఉంటే. ఇప్పుడు ఇదే బుధుడు, ఈ బుధ గ్రహం అనే గ్రహం వచ్చి ఒక సూర్యుడితో కలిసి ఉందనుకోండి, అంటే తండ్రి యొక్క పరంపర, అంటే తండ్రి యొక్క బంధుత్వాలు, తండ్రి యొక్క కుటుంబ అంటే ఫార్ బ్యాక్వర్డ్, అంటే తండ్రి యొక్క తండ్రి, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రికి తండ్రి, అలాంటి కుటుంబాల్లో ఖచ్చితంగా అల్పాయుషు అనేది ఉంటుంది. ఇది ఒక కారకత్వం మాత్రమే, అంటే ఇంకా చాలా కారకత్వాలు ఉంటాయి. ఈ బుధ గ్రహం అనేది శని యొక్క కార్మిక రిజిస్ట్రీ తీసుకోవడం వల్ల ఈ అల్పాయుష్యుని తెలియజేస్తుంది. అంటే వాళ్ళ కుటుంబ పరంపరలో ఎవరో ఒకరు అల్పాయుషుతో చనిపోయి ఉంటారు అన్న అంశాన్ని తెలియజేస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి, దీంట్లో నేను ఓన్లీ అల్పాయుషు గురించి తీసుకొని మాత్రమే తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ బుధ గ్రహం శుక్రగ్రహంతో కానీ కనెక్షన్ అయ్యింది అనుకోండి, ఒకరి జాతకంలో బుధుడు శుక్రుడు కలిసి ఉన్నారనుకోండి, వాళ్ళ యొక్క కుటుంబంలో అంటే వచ్చే భాగస్వామి అబ్బాయి అయితే వాళ్ళు వచ్చే అమ్మాయి అంటే వచ్చే భాగస్వామి వాళ్ళ కుటుంబ పరంపరలో ఖచ్చితంగా అల్పాయుష్తో చనిపోయిన వాళ్ళు ఉంటారు. అల్పాయుష్తో చనిపోయిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అదేవిధంగా అంటే ఈ బుధగ్రహము ఒకరి జాతకంలో కానీ శుక్రునితో కానీ కనెక్ట్ అయ్యి ఉన్నిందనుకోండి, ఆ జాతకుని యొక్క భార్య వాళ్ళ కుటుంబంలో ఖచ్చితంగా మీరు కావాలంటే చెక్ చేసుకోండి, ఎవరైనా అల్పాయుషుతో చనిపోయిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఈ బుధుడు వచ్చి శుక్రునితో కలిసి ఉండడం వల్ల వాళ్ళ యొక్క అత్త కుటుంబంలో కూడా ఖచ్చితంగా ఎవరో ఒకరు అల్పాయుషుతో చనిపోయి ఉంటారు. ఇంతకుముందు కుజుడు చెప్పాను కదండి, ఇప్పుడు ఇదే బుధుడు కుజుడితో కానీ కలిసి ఉన్నాడు అనుకోండి ఒక అమ్మాయి జాతకంలో, అమ్మాయికి వచ్చే వరుడు అంటే వచ్చే హస్బెండ్ వాళ్ళ కుటుంబంలో, లేకపోతే చేసుకుని ఉంటే ఆల్రెడీ వివాహం మ్యారేజ్ అయిపోయి ఉంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ కుటుంబంలో ఖచ్చితంగా అల్పాయుషుతో చనిపోయిన వాళ్ళు ఉంటారు. అంటే కుటుంబ పరంపరలో వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫాదర్ రిలేటెడ్ రిలేటివ్స్, లేకపోతే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మదర్ రిలేటివ్స్లో ఖచ్చితంగా అల్పాయుషుతో చనిపోయి ఉంటారు అనేసి DNA Astrology ప్రకారం తెలియజేయచ్చు. మనం.